ల్యాండ్ పొజిషన్ సర్టిఫికెట్ ఇప్పించాలని MRO కార్యాలయం వద్ద గిరిజనులు ధర్నా. విజయనగరం జిల్లా శృంగవరపుకోట తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మల్లెపూడి గ్రామానికి చెందిన ఆదివాసీ గిరిజనులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు గాడి అప్పారావు మాట్లాడుతూ 1999 సంవత్సరాల్లో అప్పటి ప్రభుత్వం 15 కుటుంబాల ఆదివాసీ గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వారికి పట్టాలు కూడా మంజూరు చేసింది. ఆ స్థలాలు ఇప్పటి కూటమి ప్రభుత్వం హౌసింగ్ స్కీమ్ కింద ఎస్టీలకు కాస్త ఎక్కువ డబ్బులు ఇస్తుంది కాబట్టి ఇల్లు కట్టుకోగలమని ధైర్యంతో ఆ ఆదివాసీ గిరిజనుల స్థలాల్లో పునాదులు తీసుకుని ఇల్లు నిర్మాణానికి సిద్ధమయ్యారు. వాటిని అడ్డుకోవడానికి కోసం స్థానిక అధికార పార్టీ నాయకులు మరియు రెవెన్యూ అధికారులు ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారికి అన్ని రకాలుగా సహకరిస్తూ అమాయక గిరిజనులు మోసం చేస్తున్నారని మండిపడ్డారు. వీరికి పోడు పట్టాలను ఇప్పించాలని, శ్మశాన వాటికకు శాశ్వత హక్కు కల్పించాలని స్థానిక తహసీల్దార్కి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి అభివృద్ధికి ఆ మాట దూరంలో ఉన్న ఈ ఆదివాసీ బిడ్డలకు పైన తెలిపిన సమస్యల పరిష్కారం చేయని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేపడతామని హెచ్చరించారు.
అది 1999లో పట్టాలు ఇచ్చారు, మీరు చూశారు. మీకు కూడా పట్టాలు సమర్పించాము.
అవునవునవును.
అప్పటి నుండి ఇంతవరకు అది ప్రభుత్వ భూమిని ఇప్పుడు జిరాయితీ భూమి ఎలాగైపోతుంది. మా అభియోగం అది ఒకటి. తర్వాత జిరాయితీ భూమి అయితే ఇల్లు కట్టుకోమని బేలు మీకు పేమెంట్ అయిపోతే ఎల్పిసి కూడా ఇస్తే మీకు స్కీమ్ ఇల్లు ఇస్తామని చెప్పిన అధికారులు ఇల్లులు కట్టుకోండి, పునాదులు కూడా వేస్తారు, ఇవ్వలేదు.
ఇప్పుడు ఎల్‌పీసీలు మీకు ఇవ్వట్లేదు.
ఎల్పిసి ఇస్తే కదా మరి స్కీమ్ ఇల్లు మంజూరు అవుతాయి, ఇవ్వలేదు.
అవునవునవును. అవును.
అదొకటి. తర్వాత ఈ శ్మశాన సమస్య, తర్వాత ఆ ఊరికి రోడ్డు లేదు, తర్వాత ఆ ఊరికి ప్రధానమైన సమస్య బడి లేదు. 60 కుటుంబాలు అక్కడ ఉంటానే
శ్మశానం సమస్య అనేది క్లియర్ అయింది కదా సార్. నా శ్మశానానికి మీకు చూపించాను కదా.
ఏది చూపెట్టలేదు,
విఆర్ఓ మీకు ఆ బౌండరీస్ ఫిక్స్ చేసి చెప్పానని చెప్పాడు నాతోని.
చెప్పలేదు, చెప్పలేదు, అడగండి
ఊరు వస్తాను నేను, ఊరు వచ్చి మీ మూడు సమస్యలు కూడా నేను క్లియర్ చేస్తాను. అది ప్రెస్ వాళ్ళు ఎదురుగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను, నేను చేసి పెడతాను.
సార్. ఒకటి ప్రజెంట్ ఈ ఎల్పిసి మటుకు వచ్చేటట్టు చూడాలి, ఎందుకంటే అది అది
ఎల్పిసీలు ఇచ్చేస్తాను నేను, ఇస్తాను. అలాగే అలాగే అలాగే, ఓకే, నేను ఇస్తాను. ఎల్పిసీలు మాత్రం మీకు ఇస్తాను. 2-3 రోజుల్లోనే మీకు ఎల్పిసీలు ఇచ్చేస్తాను.
ఎల్పిసి ఇచ్చి ముందు స్కీమ్ ఇల్లు మంజూరు చేయాలి.
అలాగే రైతులందరూ మన ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ గతంలోనే ఇచ్చారు వీళ్ళందరూను. ఈ సమస్య ఏంటంటే వీళ్ళందరూ ఇల్లులు కట్టుకున్నారు. ఇల్లులు కట్టుకున్న దానికి ఎల్పిసీలు ఇవ్వమని అడుగుతున్నారు. ఎల్పిసీలు ఇచ్చే ఏర్పాటు అయితే నేను చేస్తాను. నేను ఆ పని మీదే ఆ ప్రాసెస్లోనే ఉన్నాం. అలాగే వీళ్ళ ఊరికి బరైల్ గ్రౌండ్ లేదని కూడా రిప్రజెంటేషన్ నాకు గతంలోనే ఇచ్చారు. అది కూడా నేను ఈ వారం 10 రోజుల్లోనే ఈ రెండు సమస్యలు కూడా నేను సాల్వ్ చేస్తాను.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈ రోజు ఎస్కోట మండలం కొండమల్లిపూడి గ్రామం గిరిజనులతో ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం అనేది జరిగింది. ఎందుకంటే గతంలో ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి శ్మశాన సమస్య మీద, అలాగే అక్కడ 13 మంది ఇల్లులు కట్టుకున్నారు, వాటికి ఎల్పిసి ఇవ్వాలని ఆ సమస్య మీద కూడా రావడం జరిగింది. అలాగే రోడ్డు సమస్య మీద కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు అక్కడున్న స్థానిక రాజకీయ నాయకులు, అలాగే ఇక్కడున్న ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు అక్కడ ఎల్పిసి ఇవ్వడానికి 99లో వాళ్ళకి ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. కానీ ఎల్పిసి ఇవ్వడానికి ఇంకా మేనమేషాలు లెక్కెడుతున్నారు. ఎందుకంటే ఎల్పిసి ఏమంటే అదేమో జిరాయితీ భూమి అని అంటారు, అలాగే రికార్డు దొరకలేదని విఆర్ఓ చెప్పడం అనేది ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి వచ్చాం. విఆర్ఓ రికార్డు ఇంకా ఎతకాల, అక్కడ జిల్లాలో చూసాం, జిల్లాలో లేదు, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో ఉంది రికార్డు చూడాలా, చూసి 3 రోజుల తర్వాత 3 రోజుల కల్లా మీకు ఏదో ఒకటి చెప్తామని కార్తీ ఇచ్చారు. అందుకని మేము ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి అడిగాం. ఎంఆర్ఓ గారు కూడా వచ్చి ఎల్పిసి మటు ముందు మేము మంజూరు చేస్తామని చెప్పారు. అలాగే శ్మశానానికి బౌండరీ ఇచ్చాము, అది చూస్తామని అది కూడా చెప్పారు. మేము అడిగింది ఒకటే, గిరిజనులు అమాయకులు, గిరిజనులకే మేము ఉన్నాము అని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గతంలో ఉన్న ప్రభుత్వం కానీ మాటలు చెప్తుంది. కానీ చేతల వరకు మటు గిరిజనులకు ఏ విధమైన సమస్య పరిష్కారం చూపటం లేదు. అందుకే సిపిఎం పార్టీగా ఈరోజు మీ పోరాటాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గిరిజనులు పోడు పట్టాలు గతంలో 10 సంవత్సరాలు బట్టి పోడు పట్టాలు పోడు భూములు సాగు చేసుకుంటున్నారు. వాటిని పట్టాలు మంజూరు చేయమని దపదపాలుగా పోరాటం చేసి ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే ఆ గ్రామానికి వెళ్ళడానికి రోడ్డు సరైన సౌకర్యం లేదు, రోడ్డు కూడా నిర్మించమని చెప్తాను. ఇప్పుడు Girijana సోదరులు సోదరులందరూ ఇప్పుడు చెప్తారు, ఆ గ్రామంలోనూ స్కూల్ కూడా లేదంటున్నారు. స్కూల్కి రావాలంటే 5 కిలోమీటర్ల దూరం వెంకటరామపేట రావాల్సిన దుస్థితి గిరిజనులకు అక్కడ ఏర్పడ్డది. ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాను. లేని ఎడ్ల ఎల్పిసిలు కానీ 3 రోజులు 27కి కానీ ఎల్పిసి ఇవ్వకపోతే 28వ తారీఖు నుండి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర టెంట్ వేసుకొని నిరసన తెలియజేసి మా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.